జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏ సభకి వెళ్ళినా, చిన్నల సభకైనా పెద్దల సభకి వెళ్ళినా సరే పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అంటున్నారు. పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళకి రాష్ట్ర అభివృద్ధికి ఏమాత్రం లింక్ ఉందంటారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మూడు పెళ్ళిళ్ళు గురించి ఎంత సంబంధం ఉందో తెలియదు, కానీ ఈ జగన్ గారి మూడు రాజధానులు ఎందుకు పెట్టాడు ముందు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని ముందు మా స్టూడెంట్స్ తరఫున మేము కోరుతున్నాము. ఈ మూడు రాజధానులని మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటున్నారు కదా, ఆయన మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల మన రాష్ట్రానికి వచ్చిన నష్టమేం లేదు. అదేవిధంగా మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల ముందల పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైతే వాళ్ళేమీ మాట్లాడట్లేదు, వాళ్ళంతా బాగానే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు మంచివారు, మంచి వ్యక్తిత్వం గలవారని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు పెట్టిండు కదా, ఆ మూడు రాజధానుల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఒక్కళ్ళైనా సరే ఈ జగన్మోహన్ రెడ్డిని మరి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కోసమే పెట్టాడు అని చెప్పి ఒక్కళ్ళైనా అంటున్నారా? మరి అది ఆయన ఆత్మపరిశీలన చేసుకోవాలి మరి దాని గురించి.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ గత స్వతంత్రం వచ్చిన తర్వాత నేను చేసినంత అభివృద్ధి ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయలేదు అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
స్వతంత్రం వచ్చిన తర్వాత నేను చేసిన అభివృద్ధి ఎవరు చేయలేదంటే ఆయన చేసిన అభివృద్ధి ఏంటి? మరి ఈరోజు ఎవరైతే ఉన్నారో మన మంత్రులు ఎవరైతే ఉన్నారో, వ్యవసాయ శాఖ మంత్రి కానీ, IT మంత్రి కానీ, లేకపోతే వేరే వేరే మంత్రులు ఉన్నారు కదా, ఆ మంత్రులు ఎవరైనా సరే ఒక్కళ్ళైనా వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి, వాళ్ళు తెచ్చిన పరిశ్రమలు ఏంటి, వాళ్ళు కల్పించిన ఉద్యోగాలు ఏంటి? వీళ్ళు ఉద్యోగాలు ఉద్యోగాలు అంటే వాలంటీర్లు ఉద్యోగాలు తప్ప ఇంకేం చెప్పరు. మరి ఆంధ్ర రాష్ట్రంలో వీళ్ళు చేసిన అభివృద్ధి ఏదైనా ఉంది అంటే అదొకటి మద్యం మాత్రమే. మద్యం పాలసీ ఒకటి తీసుకొచ్చి దాన్ని పాతదాన్ని తుంగలో దొక్కి దాని ద్వారా వీళ్ళ తాడేపల్లి ప్యాలెస్కి ఎంత నిధులు రావాలి, ఎంత బడ్జెట్లో నెక్స్ట్ ఎలక్షన్స్కి సమకూర్చుకోవాలని వీళ్ళు అభివృద్ధి చేసింది ఏదయ్యా అంటే మద్యంలో వాళ్ళు ఎంత సంపాదించుకోవాలి అనే దాని మీద వాళ్ళ సొంతంగా ఉపయోగపడే అభివృద్ధి చేశారు తప్పితే రాష్ట్రానికి నయా పైసా అభివృద్ధి చేయలేదు వాళ్ళంతా.
గతంలో మంత్రి రోజా గారు మద్యం నిషేధం చేయాలని చెప్పేసి రోడ్డు ఎక్కి బాటిల్ పగలగొట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా గత ఎన్నికల్లో హామీ ఇచ్చారు, మద్యాన్ని పూర్తిగా నిషేధం చేసిన తర్వాతే నేను ఓట్లు అడుగుతానని. మరి ఈ రోజున అలాంటి పరిస్థితి లేదంటారా, ఉందంటారా?
ఈ రోజున అలాంటి పరిస్థితి ఎందుకు ఉంటుంది? ఆయన 20 సంవత్సరాలకి మద్యం మీద అప్పు తెచ్చాడు సెంట్రల్లో. ఈరోజు మద్యం 20 సంవత్సరాలు మద్యం మీద వచ్చే రాబడి మీద ఆయన అప్పు తెచ్చాడంటే అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా రోజా, మంత్రి రోజా గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. మరి ఆ రోజానే ఈరోజు మద్యం పబ్బుల్లో కానీ వాళ్ళ బర్త్డే వేడుకల్లో డ్యాన్స్ చేయడం కానీ మనందరం యువత మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం చూసింది. ఇంకా దాని గురించి మనం మాట్లాడుకోవడం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనమాట.
మీరు యువత అన్నారు, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, అదేవిధంగా మెగా డిఎస్సి రిలీజ్ చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వరకు ఎన్ని క్యాలెండర్ రిలీజ్ చేశారు, అదేవిధంగా ఎన్నిసార్లు మెగా డిఎస్సి నెరవేర్చించారు?
ఎన్ని క్యాలెండర్లు అనేది పెద్ద జోక్ అసలు. ఒక్క క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ ఒక్క క్యాలెండర్లో ఖచ్చితంగా ఎట్లయితే చెప్పాడో అదే ఒక్క క్యాలెండర్ రిలీజ్ చేసి 30 ఉద్యోగాలు ఏ విధంగా రిలీజ్ చేశాడో మరి ఆయన ఆత్మపరిశీలన చేసుకోవాలి. మరి యువతకి ఆయన ఎన్నో విధాల హామీలు ఇచ్చి అన్నీ మోసం చేసిండు, ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చకుండా. యువత కానీ, తర్వాత పరిశ్రమ శాఖకు కానీ, రైతులకు కానీ, అన్నీ ఒక్క యువతకే కాదు అందరికీ కూడా ఆయన మోసం చేసిన సంగతి ఈరోజు మన రాష్ట్రం మొత్తం చూస్తూనే ఉంది. మెగా డిఎస్సి సంగతి పక్కన పెడితే ఆయన ఈ పాలసీ తెచ్చాడు కదా, మెగా మద్యం పాలసీ. ఆ మెగా మద్యం పాలసీ తెచ్చి అందరికీ వాలంటీర్లు షాపులు కాడేసి, అదేవిధంగా డిగ్రీ చదువుకున్న వాళ్ళకి మద్యం ఇచ్చి అభివృద్ధి ఏదన్నా ఉందంటే ఆ మద్యం షాప్లో డిగ్రీ చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చాడు. దాన్నే ఆయన నేను అందరికీ ఉద్యోగాలు ఇచ్చా అనే బాటలో ఉన్నాడు చెప్తే ఆయన చేసింది ఏమీ లేదు.
పరిశ్రమలు అన్నారు, కియా పరిశ్రమ తెచ్చింది రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి మంత్రి అమర్నాథ్ గారు మాట్లాడారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
మంత్రి రాజశేఖర రెడ్డి గారు అని మంత్రి అమర్నాథ్ గారు మరి జగన్మోహన్ రెడ్డి గారికి నైట్ రాజశేఖర రెడ్డి గారు ఆత్మరూపంలో వచ్చి ఏమన్నా చెప్పినట్టు మరి అమర్నాథ్ గారు కూడా ఏమన్నా నేనే తెచ్చా, నేనే ఓపెన్ చేశా అని చెప్పారేమో, మరి అదైతే మనకు తెలియదు, అది వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూ, మనకేం సంబంధం లేదు. కియా పరిశ్రమ ఎవరు తెచ్చారు, ఎవరు ఓపెన్ చేశారు, అది స్టార్ట్ చేసింది ఎవరు, ఆ ఉపాధి కల్పించింది ఎవరు, దానికి ల్యాండ్ ఇచ్చింది ఎవరు, నిధులు సమకూర్చింది ఎవరు, రాష్ట్రానికే కాదు రెండు తెలుగు రాష్ట్రాల వారికి, అదే తమిళనాడు వారికి అందరికీ తెలుసు. ఈరోజు ఎవరిని అడిగినా చెప్తారు కియా పరిశ్రమకి దోహదపడ్డది ఎవరయ్యా అంటే అది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. మరి వీళ్ళు రాత్రిపూట దెయ్యాలతో మాట్లాడే అలవాటు మరి అమర్నాథ్ గారి గారికి ఉందేమో, మరి మనకు తెలియదు అది.
2024 అధికారం ఎవరిదంటారు, ఎందుకని అంటారు?
2024లో అధికారం పక్కా మన చంద్రబాబు నాయుడు గారిది. ఎందుకంటారా, ఈరోజు రా కదిలిరా మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారో ఆ రా కదిలిరా ప్రోగ్రాంకి ఈరోజు యువత ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం, అదేవిధంగా రైతులు సబ్సిడీల కోసం, మరి పారిశ్రామికవేత్తలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఒక చిన్న పెద్ద అనేది సంబంధం లేకుండా రా కదిలిరా అనే ప్రోగ్రాంకి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అంటే వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ ఉద్యోగాల కోసం, వాళ్ళ ఉపాధి కోసం, వాళ్ళ యొక్క సబ్సిడీల కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క సంక్షేమం కోసం కదిలి వస్తున్నారు. దానికి ఉదాహరణ ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న రా కదిలిరా ప్రోగ్రామ్స్.